Hare Krishna. ఈరోజు మన భగవద్గీత అధ్యాయం 9 34వ శ్లోకాన్ని నేర్చుకుంటాం. ఈ శ్లోకము భగవద్గీత యొక్క సారాంశం. ఎలాగైతే భగవద్గీతలో మొత్తం 18 చాప్టర్లు ఉన్నాయి, 18 అధ్యాయాల్లో మొదటి 6 అధ్యాయాల్లో ప్రధానంగా కర్మయోగ గురించి చర్చించారు. చివరి 6 అధ్యాయాల్లో జ్ఞానయోగాన్ని, మధ్యలో ఉన్న 6 అధ్యాయాల్లో భక్తి గురించి చర్చించారు. సో అందుకే మన ఆచార్యులు చెబుతారు, భగవద్గీతలో ఈ మధ్యలో ఉన్నది చాలా ఇంపార్టెంట్. ఎలాగైతే మనం చూడొచ్చు, ఇంట్లో స్త్రీలు వాళ్ళు విలువైన నగల్ని చీరల మధ్యలో దాచిపెడతారనమాట. పైన ఒక చీర ఉంటుంది, కింద ఒక చీర ఉంటుంది, మధ్యలో బంగారం ఉంటుంది. ఆ విధంగా ఈ భక్తిని బంగారంతో, లేకపోతే ఎవరైనా ప్రైమ్ మినిస్టర్ వెళ్తున్నారు అనుకోండి, ముందు సెక్యూరిటీ వెళ్తుంది, వెనక సెక్యూరిటీ ఉంటుంది, మధ్యలో ప్రైమ్ మినిస్టర్ ఉంటారు. ఆ విధంగా భక్తి అనేది కర్మ కంటే జ్ఞాన మార్గం కంటే కూడా ప్రాధాన్యమైనది. ఆ భక్తిలో కూడా మధ్యలో 6 చాప్టర్లో కూడా 7, 8, 9, 10, 11, 12 వీటిలో మధ్యది 9, 10 చాప్టర్ల మధ్యలో ఉండేది అత్యంత ఇంపార్టెంట్ది. అంటే 9వ చాప్టర్ చివర అన్నమాట. ఇది 9వ చాప్టర్ చివరిలో ఈ శ్లోకం చెబుతున్నారు. ఇది చాలా చాలా భగవద్గీత యొక్క సారాంశం ఏముందంటే ఇది చెప్పచ్చు. భగవద్గీత యొక్క సారాంశం ఎప్పుడూ భగవంతుడిని స్మరించుకోవటం, భగవంతుడికి భక్తి చేయటం, భగవంతుడికి పూజ చేయడం, భగవంతుడికి నమస్కరించటం. ఆ విధంగా చేస్తే ఏమవుతుంది, వాళ్ళు నా దగ్గరకు వస్తారని భగవంతుడు హామీ ఇస్తున్నారని. సో ఇది ఈ శ్లోకం మనం చదువుదాం ఈరోజు. మన్మనా భవ మద్భక్తో,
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 మద్యాజీ మాం నమస్కురు,
మద్యాజీ మాం నమస్కురు,
మద్యాజీ మాం నమస్కురు,
మద్యాజీ మాం నమస్కురు,
మద్యాజీ మాం నమస్కురు.
మద్యాజీ మాం నమస్కురు.
మొదటి రెండు లైన్లో మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు.
మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం
మద్యాజీ మాం నమస్కురు.
మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు.
మన్మనా భవ మధ్యాజీ మాం నమస్కురు.
భవ
మామే వైశ్యసి యుక్త్వైవం.
మామే వైశ్యసి యుక్తవ్యం.
మామే వైశ్యసి యుక్త్వైవం.
మామే వైశ్యసి యుక్తవ్యం.
మామే వైశ్యసి యుక్త్వైవం.
మామే వైశ్యసి యుక్తవ్యం.
ఆత్మానం మత్పరాయణః.
ఆత్మానం మత్పరాయణః.
ఆత్మానం మత్పరాయణః.
ఆత్మానం మత్పరాయణః.
ఆత్మానం మత్పరాయణః.
ఆత్మానం మత్పరాయణః.
మూడు నాలుగు లైన్లు చదువుదాం. మామే వైశ్యసి యుక్త్వైవం ఆత్మానం మత్పరాయణః.
మామే వైశ్యసి యుక్తవ్యం ఆత్మానం మత్పరాయణః.
యుక్త్వైవం
ఓకే, మొత్తం శ్లోకం. మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్త్వైవం ఆత్మానం మత్పరాయణః.
మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్తవ్యం ఆత్మానం మత్పరాయణః.
మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్త్వైవం ఆత్మానం మత్పరాయణః.
మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్తవ్యం ఆత్మానం మత్పరాయణః.
ఓకే, ఈ శ్లోకం చూస్తే ఏ పదం మళ్ళీ మళ్ళీ వస్తుంది?
మాం.
మాం, వెరీ గుడ్. మన్ అంటే
మనస్సు.
మనస్సు, వెరీ గుడ్. పరాయణ. పరాయణ అంటే భజన
భజన చేయడం. భజన చేయడం, తలుచుకోవడం.
తలుచుకోవడం, వెరీ గుడ్.
వాళ్ళకి ఇంక చదువు.
యాజీ అంటే?
సేవించటం, ఆరాధించటం.
సేవించడం, ఆరాధించడం. మీరందరూ ఉదయాన్నే నేతి దీపాలు అర్పించడం ఇవన్నీ చేస్తారు కదా, సాంబ్రాణి కడ్డీలు, అదంతా యాజీ. నమస్కురు అంటే నమస్కారం చేయడం. సో ఈ విధంగా మన్ మన మనస్సులో ఎప్పుడు నా గురించి తలుసుకో, భవ మద్భక్తో అలాగే నా భక్తుడి అవ్వు, మధ్యాజీ నాకు సేవించు, మాం నమస్కరు నన్ను నమస్కరించు, మాం ఏవ ఏస్యసి అంటే
నీవు చేరుకుంటావు.
ఏస్యసి అంటే చేరుకుంటావు, నన్నే చేరుకుంటావు. ఓకే. మత్ మన.
ఎప్పుడు నా గురించి ఆలోచిస్తాను.
యాక్చువల్గా మత్ అంటే ఇదర్ నేను అని, మన అంటే మనస్సులో. మనం మన్ అంటే మనస్సు అన్నాం కదా, మనస్సు కాదు, మన అంటే మనస్సు. మత్ నా గురించి, మన మనస్సులో ఆలోచించు. మత్ మన అంటే నా గురించి ఆలోచిస్తూ, భవ అగుము, మత్ నా యొక్క, భక్త భక్తుడవు, మత్ నా యొక్క, యాజీ ఆరాధకుడవు, నమస్కరు నమస్కరించు, ఏవ పూర్తిగా, ఏష్యసి నీవు చేరుకుంటావు, యుక్త్వా లగ్నము చెంది, ఏవం ఈ విధంగా, ఆత్మానం నీ ఆత్మ, మత్పరాయణ నాయడ భక్తి కలిగి. నీ మనస్సును ఏ పదం?
మన.
మన. సదా నా గురించి ఆలోచించడంలోనే.
మత్మన.
మత్ మత్ నా నా మాం భక్తుడివి కమ్ము.
భక్త.
భక్తో. నాకు.
మాం.
మాం నమస్కరించము.
నమస్కురు.
నమస్కురు. నన్ను. మాం.
మాం.
పూజించుము.
యాజి.
యాజి. పూర్తిగా నాయందే లగ్నము చెంది.
యుక్త్వా.
యుక్త్వైవ నీవు తప్పకుండా నన్ను నన్ను మాం చేరుకుంటావు.
మాం.
ఏష్యసి.
ఏష్యసి. నీ మనసును సదా నా గురించి ఆలోచించడంలే నిమగ్నం చేయము. కేవలం మనసుని ఆలోచనలో ఉంచితే సరిపోదన్నమాట. కంసుడు ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉన్నాడు కృష్ణుడి గురించే. నిద్ర లేచిన కాడ నుండి పడుకునేటప్పుడు, భోజనం చేసేటప్పుడు ఎప్పుడూ కృష్ణుడు ఆలోచనలే. కానీ అంత మాత్రాన అది కుదరదు. మరి భక్తుడివి అయి ఆలోచించాలి. నా భక్తుడివి కమ్ము, దాని తర్వాత నన్ను నమస్కరించుము, నన్ను పూజించుము. ఈ విధంగా పూర్తిగా నాలో లగ్నం చెంది ఉంటే ఎప్పుడు నా గురించి ఆలోచించడం, నా గురించి ఆరాధన చేయడం, నాకు నమస్కరించడం ఇలాగే ఉంటే నువ్వు తప్పకుండా నన్ను చేరుకుంటావు.
మన్మన మనసులో ఎప్పుడూ నా గురించి ఆలోచించు, భవమద్ భక్తో నా భక్తుడి బాబు, మధ్యాజి నన్ను పూజించుము, మాం నమస్కురు నాకు నమస్కరించుము. ఇది మొదటి రెండు లైన్లకు అర్థం. మామే వైశ్యసి యుక్త్వైవం, ఈ విధంగా లగ్నం చెందితే నన్నే చేరుకుంటావు. మామే వైశ్యసి నన్ను చేరుకుంటావు. ఆత్మానం మత్పరాయణ, ఈ విధంగా నీ ఆత్మ ఎప్పుడు నా ఎంద భక్తి భావన కలిగి ఉంటే, పైన నాలుగు పనులు చెప్పారు. ఒకటి ఆలోచించడం, ఒకటి భక్తుడవటం, మూడోది పూజించడం, నాలుగోది నమస్కరించడం. ఈ నాలుగు పనులతో ఎప్పుడు లగ్నమయ్యి పరాయణంలో ఉంటే నన్నే చేరుకుంటావు. ఓకే, మొదటి రెండు లైన్లకి మీనింగ్ ఎవరు చెబుతారు? మొదటి రెండు లైన్లో నాలుగు పనులు చేయమని చెప్పింది. ఆ నాలుగు ఏమేంటి?
హరే కృష్ణ.
మాధవ్ గారు చెప్పండి.
నన్నే మనసులో నిలుపుకుని నా భక్తుడు అయ్యి నన్నే పూజిస్తూ నన్ను నమస్కరించు.
Very good. చివరి రెండు లైన్లు ఎవరు మీనింగ్ చెబుతారు? 3, 4 లైన్. ఆ విధంగా చేస్తే ఏమవుతుంది?
పూర్తిగా నా యందే లగ్నం చేస్తే తప్పకుండా నన్నే చేరుకుంటామని చెప్తారు.
మామే వైశ్యసి నన్నే చేరుకుంటావు. మొత్తం శ్లోకం మాధవి గారు, సువర్చల గారు తప్ప కాకుండా ఎవరైనా చెబుతారా? మొత్తం శ్లోకం యొక్క అర్థం.
నేను చెప్తాను ప్రభుజీ.
చెప్పండి అండి.
ఎల్లప్పుడూ నా గురించి ఆలోచించడంలో నిమగ్నమవమని, అలా ఉంటే భక్తుడి కమ్మని నమస్కరించి పూజించి నా యందే లగ్నం చెంది నా యందే మనసు నిలపమని, నిలిపితే తప్పకుండా నన్ను చేరుకుంటావు అని.
Very good. Okay, ఇప్పుడు మనం మీనింగ్ అర్థమైంది ఎక్కువ మందికి. ఒకవేళ మీనింగ్ అర్థం కాకపోయినా పర్లేదు, మనం వాటినే మళ్ళీ మళ్ళీ చెబుతూ ఉంటే వచ్చేస్తాయి శ్లోకాలు. గుట్టి శ్లోకం ఆ సంస్కృతం భగవద్గీత శ్లోకాలు విన్నా కానీ మనకి శుద్ధీకరణ అవుతుంది. మన మనసు అనేది శుద్ధి అవుతుంది. ఎందుకంటే భగవద్గీత భగవంతుడు వేరు వేరు కాదు, భగవంతుడి నామ రూప గుణ లీలన్నీ ఒకటే. కాబట్టి ఇప్పుడు మనం ఈ శ్లోకాన్ని మళ్ళీ 3 సార్లు చదువుదాం. దాని తర్వాత మీరు అందరూ ప్రయత్నం చేద్దారు. కానీ మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్త్వైవం ఆత్మానం మత్పరాయణః.
మన్మనా భవ మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్తవ్యం ఆత్మానం మత్పరాయణః.
మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్తైవం
మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్త్వైవం ఆత్మానం మత్పరాయణః.
మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్తవ్యం ఆత్మానం మత్పరాయణః.
మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్తైవం ఆత్మానం మత్పరాయణః.
మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్త్వైవం ఆత్మానం మత్పరాయణః.
మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్తవ్యం ఆత్మానం మత్పరాయణః.
ఓకే, ఒకరి తర్వాత ఒకరు చెప్పండి.
ప్రభుజీ నేను చెప్తాను.
చెప్పండి అండి.
మన్మనా భవ మద్భక్తో మద్వాజీ మాం నమస్కురు మామే వైశ్వసి యుక్తైవం ఆత్మానం మత్పరాయణః.
Very good.
నేను చెప్తాను ప్రభు.
చెప్పండి.
మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్తైవం ఆత్మానం మత్పరాయణః.
బాగా చెప్పారు. మాధవ్ గారు చెప్పండి.
మన్మనా భవ మద్భక్తో మధ్యాజీమం నమస్కురో మమే వైశ్యసి యుక్తవ్య ఆత్మానాం మత్పరాయణః. హరే కృష్ణ.
వెరీ గుడ్ అండి. సువర్చల గారు.
మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్త్వైవం ఆత్మానం మత్పరాయణః.
ఎక్సలెంట్. మహాలక్ష్మి గారు.
చెప్పనా ప్రభుజీ?
చెప్పండి.
మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి ముక్తేవ మాత్మానం మత్పరాయణః.
ఓకే, బాగా చెప్పారు. దేవి గారు.
మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్తైవం ఆత్మానం మత్పరాయణః.
బాగా చెప్పారండి. లావణ్య గారు.
గురువు గారు హరే కృష్ణ. మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామై వైశ్యసి యుక్తైవం ఆత్మానం మత్పరాయణః.
వెరీ గుడ్. దివ్య గారు.
హరే కృష్ణ. మన్మనాభవ మద్భక్తో మధ్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి ఉక్వైవం ఆత్మానాం మత్పరాయణః.
ఎక్సలెంట్.
నేను చెప్తాను.
విజయలక్ష్మి గారు చెప్పండి.
మన్మనా భవ మద్భక్తో మధ్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్తవ్యం ఆత్మానం మత్పరాయణః.
బాగా చెప్పారండి. ఇంకెవరైనా చెబుతారా?
హరే కృష్ణ ప్రభుజీ.
యమునా మాతాజీ చెప్పండి.
మన్మనా భవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్తైవం ఆత్మానాం మత్పరాయణం.
Very good. చూడకుండా చెప్పారు కదా. కవితా మాతాజీ చెప్పండి.
కృష్ణ ప్రభుజీ. మన్మనా భవ మద్భక్తో మధ్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్తైవం ఆత్మానం మత్పరాయణం.
వెరీ గుడ్. చూడకుండా చెప్పారు కదా.
లే ప్రభుజీ.
నెక్స్ట్ టైం చూడకుండా చెప్పడానికి ప్రయత్నం చేయండి.
ఓకే ప్రభుజీ.
ముందే పంపుతాను గ్రూప్ లో.
సరే
సరే. భారతి గారు.
మన్మనా భావ మద్భక్తో మధ్యాజి మాం నమస్కురు మమే వైశ్యస్య యుక్తవ్యం ఆత్మానం మతర్పణం.
ఆత్మానం మత్పరాయణ. గుడ్.
మత్పరాయణ.
త్రివేణి గారు.
హరే కృష్ణ ప్రభుజీ. నేను చదవలేను కానీ కొంచెం ప్రాక్టీస్ చేస్తా ప్రభుజీ.
సరే, పర్లేదు పర్లేదు.
తప్పుపోతాయేమో అని. మన్మనా భవ మద్భక్త మధ్యాజీ మాం నమస్కురు మమై వైశ్యసి యుక్తేవం ఆత్మానం మత్పరాయణ.
చూడకుండా చెప్పారు కదా.
అవును ప్రభుజీ, కానీ ఇప్పుడే మీరు అందరు చెప్పంగా కొంచెం ప్రాక్టీస్.
ఓకే ఓకే, బాగానే చెప్పారు.
బాగాలేదు ప్రభుజీ, అందుకని.
అయ్యో, ఓకే ఓకే.
కరెక్ట్ చెప్పిందా ప్రభుజీ?
కరెక్ట్ కరెక్ట్.
అప్పుడు పోయినాయేమో.
ఏం లేదు, బాగా చెప్పారు.
సరే ప్రభుజీ, హరే కృష్ణ.
ఇంకెవరైనా చెబుతారండి? వెంకటరత్నం గారు, వీళ్ళు ఎవరు చేరలేదే కోళ్ళపూడి వాళ్ళు?
మహాలక్ష్మి చేస్తుందని నేను ఊరుకున్నాను ప్రభుజీ. మహాలక్ష్మి చేసావా? ఒకసారి చేస్తాం ప్రభు.
ఇంకెవరైనా చెబుతారా?
ప్రభుజీ మా పిన్నిని కూడా జాయిన్ అవ్వలేదు, అడుగుతాను ఒక్కసారి ప్రభుజీ. నేను కూడా
అడగండి ఒకసారి. జయమ్మ గారిని కూడా చేరమని చెప్పండి.
ఇంకా ఎవరైనా చదువుతారా శ్లోకం? ఈసారి నేను కొంచెం లేటుగా పంపాను, నిన్ననే పంపాను. జనరల్గా 3-4 రోజుల ముందు పంపుతాను.
ప్రభుజీ, నేను చూడకుండా చెప్తానికి ట్రై చేస్తున్నాను ప్రభుజీ, చూడకుండా చెప్తున్నాను.
వెరీ గుడ్, బాగా చెప్పారు ఈరోజు.
4 శ్లోకాలు నేర్చుకున్నాను ప్రభుజీ మీ దయ వల్ల.
చాలా మంచిది. లేదు లేదు, నా దయం లేదు, మీ సిన్సియారిటీ అది.
Thank you Prabhuji. Prabhuji, మాకు సండే గౌడ పూర్ణిమ చేశారు ప్రభుజీ, ఇక్కడ గౌర పూర్ణిమ బాగా చేశారు.
అటెండ్ అయ్యారా మీరు?
వెళ్ళాను Prabhuji.
Very good, very good.
Boston నుంచి ఒక ప్రభుజీ వచ్చారు, ఆయన మీటింగ్ చెప్పారు, బాగా జరిగింది.
చాలా మంచిది.
Thank you Prabhuji.
ఎన్ని మాలలు జపం చేస్తున్నారు?
2 టైమ్స్ చేస్తున్నాను ప్రభుజీ.
ఓకే, మంచిది.